అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో పెన్షనర్లకు చరిత్రలోనే సూపర్ గుడ్ న్యూస్ అండి. సుప్రీంకోర్టు సంచలన తీర్పు అయితే విడుదల, భారీ ఊరట దక్కింది. సరే, మరి అదేంటో పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని తోటి పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి, ఉద్యోగ పెన్షనర్ మిత్రులతో. ఇక కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. సో ఫ్రెండ్స్, ఉద్యోగుల పే స్కేలు తగ్గింపు లేదా డబ్బు వాపసుకు ప్రభుత్వానికి హక్కు లేదు అని సుప్రీంకోర్టు అంటోంది. ఉద్యోగుల వేతన స్కేల్ను తగ్గించడానికి లేదా వారికి అందించినటువంటి డబ్బులను తిరిగి వసూలు చేయడానికి కానీ ప్రభుత్వానికి ఎటువంటి హక్కు లేదని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. Justice Sandeep Mehta, justice R Mahadevan ధర్మాసనం ఈ మేరకు కీలక వ్యాఖ్యలు చేసింది. రాష్ట్ర ప్రభుత్వం ఒక ఉద్యోగి వేతన స్కేల్ను పునరాలోచనలో తగ్గించడం లేదా మంజూరు చేసిన అదనపు మొత్తాన్ని తిరిగి చెల్లించాలని కోరటం రెండూ సరికాదని రాష్ట్రాలకు తెలియజేసింది సుప్రీంకోర్టు. ఇలాంటి చర్యలు చట్టవిరుద్ధమని అయితే సుప్రీంకోర్టు పేర్కొంది. సో కేసు నేపథ్యం: బీహారుకు చెందిన ఒక ఉద్యోగి పంతొమ్మిది వందల అరవై ఆరులో సప్లై ఇన్స్పెక్టర్గా నియమితులయ్యారు. పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో ఏప్రిల్లో మార్కెటింగ్ ఆఫీసర్గా, పంతొమ్మిది వందల తొంభై ఒకటి మార్చి పది నాటికి ఇరవై ఐదేళ్లు పూర్తి కావడంతో సీనియర్ గ్రేడ్ హోదా పొందారు. Marketing officer cum district assistant supply ఆఫీసర్గా ఆయన నియమితులయ్యారు. సో బీహార్ ప్రభుత్వం పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఆయన పే స్కేల్ను సవరించింది. దీనిని పంతొమ్మిది వందల తొంభై ఆరు జనవరి నుంచి అమల్లోకి తెచ్చింది. రెండు వేల ఒకటిలో పదవీ విరమణ చేసిన తర్వాత పెన్షన్ ఇతర ప్రయోజనాలు సవరించిన పే స్కేల్ ఆధారంగా ఈ మేరకు ఏడిఎన్ఎస్ ఏడిఎస్ఓగా అయితే లెక్కించింది అన్నమాట, లెక్కించి చెల్లించింది. ఇక్కడ ట్విస్ట్ ఇచ్చిన ప్రభుత్వము. రెండు వేల తొమ్మిదిలో రాష్ట్ర ప్రభుత్వం అనూహ్య నిర్ణయం తీసుకుంది. వేతన స్థిరీకరణలో పొరపాటు జరిగిందని అదనపు పారితోషికం చెల్లించాము అని పేర్కొంది. సదరు రిటైర్డ్ ఉద్యోగి నుంచి ఆ మొత్తాన్ని తిరిగి చెల్లించాలని కోరుతూ లేఖ రాసింది. అప్పటి వరకు ఆయన పొందిన మొత్తాన్ని తిరిగి వసూలు చేయాలని అయితే అధికారులు ఆదేశించారు. ఈ నోటీసును సవాల్ చేస్తూ ఆ ఉద్యోగి రెండు వేల తొమ్మిదిలో పాట్నా హైకోర్టును ఆశ్రయించాడు. విచారణ చేపట్టిన హైకోర్టు బృందం రెండు వేల పన్నెండు ఆగస్టులో ప్రభుత్వం నిర్ణయాన్ని సమర్థిస్తూ తీర్పిచ్చింది. డబ్బు తిరిగి చెల్లించాలని ఆదేశించింది.
అయినా అతను వదలకుండా హైకోర్టు తీర్పును సవాల్ చేస్తూ ఉద్యోగి సుప్రీంకోర్టును ఆశ్రయించాడు. సుప్రీంకోర్టులో ఊరట లభించింది. జస్టిస్ సందీప్ మెహతా, జస్టిస్ are మహదేవన్తో కూడిన ధర్మాసనం బీహార్ ప్రభుత్వం నిర్ణయాన్ని తప్పుపట్టింది. హైకోర్టు జారీ చేసిన ఉత్తర్వులను కొట్టివేసింది. పే స్కేల్ తగ్గించడం, అదనపు మొత్తాన్ని రికవరీ చేయడం వంటి చర్యలు శిక్షణాత్మక చర్యలతో సమానము అని స్పష్టం చేసింది. దీంతో పదహైదేళ్ల పోరాటానికి సుప్రీంకోర్టులో ఆ ఉద్యోగికి ఊరట లభించింది. సో సుప్రీంకోర్టులోని తీర్పులోని ముఖ్యాంశాలండి. ఉద్యోగి తప్పు లేనప్పుడు ప్రభుత్వం పొరపాటుగా ఎక్కువ మొత్తం చెల్లించినప్పుడు ఆ మొత్తాన్ని తిరిగి వసూలు చేయటము చట్టవిరుద్ధం. ఉద్యోగి పదవి విరమణ చేసిన తర్వాత అతని పెన్షన్ను తగ్గించడం కానీ లేదా చెల్లించిన మొత్తాన్ని తిరిగి వసూలు చేయడం అనేది కూడా సరికాదు. ప్రభుత్వాలు ఉద్యోగుల హక్కులను పరిరక్షించాలి, నిబంధనకు విరుద్ధంగా వ్యవహరించకూడదు అని సుప్రీంకోర్టు తెలిపింది. ఈ తీర్పు ప్రభుత్వ ఉద్యోగులకు చాలా ముఖ్యమైనది. ప్రభుత్వం పొరపాటు కారణంగా ఉద్యోగులకు ఎక్కువ మొత్తం చెల్లిస్తే ఆ మొత్తాన్ని తిరిగి వసూలు చేసే అధికారం ఏ ప్రభుత్వానికి లేదు అని ఈ తీర్పునైతే సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. ఇది ఉద్యోగుల హక్కులను అయితే కాపాడుతుంది. సో ఈ విధంగా సో ప్రభుత్వం అయితే ఈ ఇటువంటి స్కేల్స్ అయితేనేమి, పే స్కేల్స్ అయితేనేమి, క్యాల్కులేషన్స్ అయితేనేమి, ఇవన్నీ కూడా ప్రభుత్వమే చూసుకోవాల్సి అయితే ఉంటుంది. ఎందుకంటే ఇది ఇందులో ఉద్యోగి ప్రమేయం ఏమీ ఉండదు కాబట్టి ప్రభుత్వమే ఎంత చెల్లించాలో అంత చెల్లించాలి కాబట్టి ఇందులో రికవరీ చేసుకునే దానికి వీలు లేదు. అలాగని ఓసారి లెక్కించిన పే స్కేల్ను తగ్గించే వీలు కూడా ఉండదు అని చెప్పి సుప్రీంకోర్టు అయితే స్పష్టం చేసిందనమాట. సో ఇది పెన్షనర్లకు భారీ ఊరట అయితే కలిగించడం జరిగింది ఫ్రెండ్స్.